singareni కార్మికులకు లాభాల్లో ముప్పై నాలుగు శాతం వాటా. ఈ సింగరేణి బోనస్ కార్మికులు కష్టపడి సంపాదించుకున్నటువంటి బోనస్కి వీళ్ళ ఒక్కడు కూడా ఇలా తట్టా బొగ్గు తీసినోడు ఉండడు. ఈవెన్ సింగరేణి కార్మిక నాయకుడు కూడా తట్ట బొగ్గు తీసిన పరిస్థితి ఉండదు సీతారామయ్య. ఈయన నాయకుడిగానే చెల్లమని అవుతాడు తప్ప ఈయన తట్ట బొగ్గు తీసిన పరిస్థితి ఉండదు. ముప్పై నాలుగు శాతం కార్మికులకు లాభాల వాటా ఇస్తే కార్మికులు సంతృప్తి చెందిందని చెప్పి వాళ్ళకు వాళ్ళే ప్రకటించారు. బహిరంగంగా సింగరేణి కార్మికులతో సీతారామయ్యను చర్చించమని చెప్పు, కార్మికులు మీరు ఆనందంగా ఉన్నారు, లాభాల వాటి ఇప్పించిన కదా అనమని చెప్పు. సింగరేణి కార్మికులు సీతారామయ్యను ఎగిరెగిరి అనే పరిస్థితి ఉంది. కార్మికుల హక్కులను కాపాడతాడేమో కమ్యూనిస్ట్ పార్టీ కదా, ఎర్రజెండా నాయకుడు కదా అని నమ్మితే కాంగ్రెస్ ఏజెంట్గా ప్రభుత్వం ఏది చెప్తే దాన్ని చప్పట్లు పెట్టుకుంటా ప్రభుత్వ పెద్దలతో తిరుగుతున్నటువంటి పరిస్థితి. కనీసం నిన్న కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గడ్డం వెంకటస్వామి సింగరేణి మూతపడే టైంలో కేంద్రంతో చర్చించి సింగరేణి నడిపించిండు అని చెప్పి గడ్డం వెంకటస్వామి అంటే ఆయన సారీ చనిపోయినప్పటికీ కూడా ఈరోజు ఆయన పేరు సింగరేణిలో మారుమవుతుంది. ఈ సీతారామయ్య పేరు ఒక్కటన్నా కార్మికుల కోసం సింగరేణి కోసం ఆయన చేసిండే చెప్పమనండి. ఈయన ఏం చేయడు, సింగరేణి కార్మికులకు కాదు, ఆయనకి ఏదన్నా లాభం వస్తే తప్ప ఏఐటీసీలో సీతారామయ్యతో లాభమే ఉపయోగమే లేదు. మిగతా నాయకులు కొంతమంది ఆ ఏఐటీసీని నమ్ముకున్న వాళ్ళు కార్మికుల పక్షాన పోరాటం చేసే నాయకులు ఉన్నారు, కానీ సీతారామయ్యతో ఉపయోగం అనేది లేదు. మళ్ళీ దేనికి సింగరేణి కార్మికులు కష్టపడి బొగ్గు సంపాదిస్తే సింగరేణికి లాభాలు తెప్పిస్తే వీళ్ళు నిన్న సింగరేణికి ఏదో గొప్ప పొడిచి కార్మికులకు ఉద్దర పైసలు ఇస్తాను అన్నట్టుగా మొత్తం అందరు మంత్రులు ఎమ్మెల్యేలు పెట్టి వాళ్ళకి లాభాల వాటి కింద చెక్కు రిలీజ్ చేస్తారు. మరి సింగరేణి ప్రాంతాల్లో అయితే కార్మికులతో ఈ చెక్కు రిలీజ్ చేస్తే ఎట్లుంటుంది? వాళ్ళ అవసరం లేదు, కార్మికులు కష్టపడ్డ కార్మికులు ఎవరు అవసరం లేదు వీళ్ళకి.